Action, action, action. మనం యాక్షన్ చేస్తే దేవుని రియాక్షన్ ఉంటుంది. మనం యాక్షన్ చేస్తే దేవుని రియాక్షన్ ఉంటుంది. అందుకే ఉన్నది ఉన్నట్లుగా మనం జీవించడం నేర్చుకోవాలి. దేవుని గురించి మాట్లాడుకుంటే దేవుడు వింటాడంట. విని ఈ ఎవరైతే దేవుని గురించి మాట్లాడుకుంటూ మంచి మాటలు ఉంటారో వారి కోసం ఒక గ్రంథం రాస్తాడంట. అంటే జీవగ్రంథం కాదు, ఒక ప్రత్యేక గ్రంథం రాస్తున్నాడంట. ఆ రాసిన తర్వాత దేవుడు మనల్ని ప్రేమించి చివరి రోజు, తీర్పు రోజు, ఒక తీర్పు లేకొచ్చినప్పుడు ఆ గ్రంథంలో వ్రాయబడినప్పుడు అప్పుడు అంటున్నాడు, మంచివారెవరో, చెడ్డవారెవరో, దేవుని సేవించేవారెవరో, దేవుని సేవించని వారెవరో బట్టబయలైపోతుంది. కష్టాల నుండి తప్పించుకునే ఒక మార్గము మనకి ఏర్పడుతుంది. ఆ కష్టాల నుండి అయినా తప్పించుకొని అగ్నిగుండంలోనికి పోకుండా, కనీసం అగ్ని ఆడ కాలుతుంటే దూరమైన శాఖ నుండి తప్పించుకునే దానికి ప్రయత్నం చేద్దాం. ప్రభుని గురించి మాట్లాడుకుందాం. అలా ఉండడానికి దేవుడు సహాయం చేయుగాక.